నేటి ఉద్యమకారులకి ఒక ఆదర్శంగా నేను భావిస్తున్నాను. మిత్రులారా, ఈరోజు ప్రజా సంఘాలలో పనిచేస్తున్నటువంటి చాలామంది ఉద్యమకారులు లేదా కుటుంబాలతో కూడా ప్రజా ఉద్యమాల్లో పాల్పంచుకున్నటువంటి వాళ్ళని మేము గమనిస్తున్నాం. మీరు మీరు చేస్తున్న ఉద్యమాలు మీ పిల్లలకి మీరు నేర్పించాలి. ఉద్యమాల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే సమాజానికి చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. కానీ సేమ్ టైం ఆ భావజాలం కూడా మీ పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది అని మనం బల్లెం శామ్యూల్ గారు చెప్పినటువంటి చక్కటి ఉదాహరణ. పిల్లలకి ఆస్తులు పంచేయటం కాదు, పిల్లలకి మీ ఆలోచనలు పంచండి. పిల్లలకి సామాజిక చైతన్యం రావడానికి మీ మీ వల్ల వాళ్ళు స్ఫూర్తిని పొందే విధంగా మీ జీవితం ఉండాలి. వాళ్ళకి ఆదర్శంగా కూడా మీరు ఉండాలి. కాబట్టి ఆస్తులు ప ఆస్తులు పంచించేటువంటి పరిస్థితి కనుక మీరు ఉంటే లాస్ట్కి మీరు ఓల్డేజ్ హోమ్కి పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముగ్గురు ఆడపిల్లల్ని కూడా ఆయన బాగా చదివించి విద్యావంతులుగా ఎదిగించి హేతువాదులుగా, నాస్తికులుగా జీవితాలు ఎట్లా ఉండాలి, సమాజం ఏంటి, సమాజం తీరుతెన్నులు ఆయన నేర్పించగలిగారు. కనుక పిల్లలు ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ప్రజా ఉద్యమాలు కూడా సహకరిస్తూ ఉద్యోగాలు చేస్తూ జీవిస్తున్నారు. కాబట్టి ప్రజా సంఘాల్లో పనిచేసేటువంటి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ పిల్లలు కనీసం ప్రజా సంఘాల వైపు రాకపోవడానికి కారణం మీరు మీ పిల్లలకి మీ భావజాలాన్ని చెప్పకపోవటం అనేది నేను అనుకుంటున్నాను. కాబట్టి సమాజం చాలా గొప్పగా ఎదగాలి అంటే మీ పిల్లల్ని సామాజిక చైతన్యంతో మీరు ఎదిగించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళే చక్కటి పౌరులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భావజాలాన్ని మనం చెప్పకపోతే ఏంటంటే వాళ్ళు మరో భావజాలాన్ని కలిగి ఉండి ఈ దేశంలో సామాన్య ప్రజల కంటే దారుణంగా బ్రతికే పరిస్థితి ఉంటుంది. ప్రజల సామాజిక చైతన్యమే సమాజ ప్రగతిని నిర్దేశిస్తుంది. కనుక మన భవిష్యత్ తరాలను కూడా మనం ఎదిగించాలంటే మన పిల్లలకి మన భావజాలాన్ని, మన ఆలోచన విధానాన్ని వాళ్ళకు పంచాలని ఆయన లైఫ్ మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సార్ మరొకటి సార్, మీరు పెరియార్ పెరియార్ లాంటి వాళ్ళని, వాళ్ళ జీవితాలని, అంబేద్కర్ లాంటి వాళ్ళని, కార్ల్ మార్క్స్ లాంటి వాళ్ళని, వీళ్ళందరినీ మీరు చూశారు, చదివారు కూడా. ఈ సమాజానికి కార్ల్ మార్క్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చూసినప్పుడు కార్ల్ మార్క్స్, భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ ఈవి రామస్వామి, ఈ మహనీయులందరూ కూడా ఆర్థిక సామాజిక పోరాటాలలో సమాజ సమాజం ప్రగతిని సాధించాలి అంటే, సమాజంలో ఉన్న అసమానతలు పోవాలంటే, ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు కూడా పోవాలి అంటే ఈ మహనీయులను ఆదర్శంగా తీసుకుని మీరు అడుగులేశారు. రేపటి తరానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మీ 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 తర అంటే మీ భవిష్యత్ తరాల్లో సమాజానికి సందేశాన్ని ఇస్తూనే రేపటి తరానికి కూడా మీ మనమలు మనమరాళ్ళకు కూడా ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు ఒకసారి?
నేను మనవాళ్ళకి మనవరాళ్ళకి కూడా చెప్తున్నా. అంటే ఆ తరం యువతరానికి చెప్పడమే దాని అర్థం దాదాపుగా.
Yes yes yes.
అదేంటంటే కులము, మతము, దేవుడు, దయ్యం అనేటి అన్నీ కూడా పాలక వర్గాలు కల్పించినవి, అవి నిజమైనవి కావు. నిజాయితీగా జీవించడం నిజం, ప్రకృతిని ఉన్నది ఉన్నట్టుగా గమనించడం నిజం, ఆకలి నిజం, ఇవన్నీ నిజం. అయితే ఈ కులాలు, మతాలు, దేవుళ్ళు, దెయ్యాలు, పరిపాలనలు ఇవన్నీ కూడా నిజాన్ని అణిచిపెట్టి, తొక్కిపెట్టి అబద్ధాలతోని కాలం గడుపుతూ ఉన్నారు. పిల్లలకి కష్టాలు వచ్చినా, పెద్దలకి కష్టాలు వచ్చినా, పేదరికం వెంటాడినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కష్టాలకి ఈ లోకంలో పరిష్కారం లేదు అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. మతాలు మరణించిన తర్వాత పరిష్కారాలు ఉంటాయి అని చెప్తున్నారు. అంటే అప్పటిదాకా ఈ సమాజాన్ని చచ్చిపోయేంత వరకు వాళ్ళ గ్రిప్పులో ఉంచుకుంటా ఉన్నారు పాలకులు. ముఖ్యంగా చెప్పాలంటే ఆ పాలకులే మతాలని, కులాలని పెంచి పోషిస్తూ జనంలో విచ్ఛిన్నం, ఆత్మీయత లేకుండా, పరస్పర గౌరవాలు లేకుండా, తల్లులకి పిల్లలకి కొట్లాటలు, ఆర్థిక సంబంధాలు, ఈ ఆర్థిక సంబంధాలు తప్ప మానవ సంబంధాలు అనేటివి మృగ్యం లేనే లేవు. అసలు మానవ సంబంధాలు అంటే ఏమిటి అన్న అన్న కాడికి పోతుంది ప్రశ్న. ఆర్థిక సంబంధాలే కనపడతా ఉన్నాయి. కాబట్టి ఎవ్వరూ మంచిగా లేరండి. నైంటీ పర్సెంట్ ఎబో ప్రజలు ప్రశాంతంగా లేరు, సంతృప్తిగా లేరు, నిజాయితీగా లేరు. వాళ్ళకి ఏమీ అర్థం కావట్లేదు. ఈ నూటికి తొంభై మంది కూడా పొద్దున్న లేచి పొద్దుపోయే వరకు ఎన్ని తరాలైనా కష్టాలే కష్టాలు పడుతున్నారు. ఈ కష్టాల కారణం ఏ జన్మలు చేసుకున్న తప్పు, పొరపాటు అని అనుకుంటా ఉన్నారు. ఒక్కొక్కసారి అట్లా నిష్ఠూ నిష్ చేస్తూ ఉన్నారు అన్నమాట. అంటే పరిష్కారాలు తెలవట్లే. తెలియాలంటే ప్రజలు కూడా అధ్యయనం చేయాలి, ప్రకృతిని అధ్యయనం చేయాలి, విశ్వ పరిణామాలను అధ్యయనం చేయాలి, మార్క్స్ని అధ్యయనం చేయాలి, అంబేద్కర్ని అధ్యయనం చేయాలి. వీళ్ళందరూ సమాజానికి భవిష్యత్ దార్శనికులు. వాళ్ళ జీవితాల్ని కరిగించి వెలిగించిండ్రు మానవ సమాజాన్ని. అది ఎవ్వరూ పట్టించుకోకపోవటం వలన పాలకులు మరింత అంధకారాన్ని రుద్దుతున్నారు. ఇప్పుడు పాలకులకి మనకి రాజ్యాంగం ప్రకారంగా పాలకులు కులాల్లో మతాల్లో జోక్యం చేసుకోకూడదు అన్నది మన రాజ్యాంగం స్పష్టంగా చెప్తా ఉంది, సుస్పష్టంగా చెప్తా ఉంది. అది తప్పు, రాజ్యాంగ విరుద్ధం అని. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా, ముఖ్యంగా మనకి ఎన్టీ రామారావు వచ్చిన దగ్గర నుంచి, ఇక ఆ తర్వాత వాజ్పేయి దగ్గర నుంచి, బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, ఇక మిగతా కాంగ్రెస్ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నీ కూడా దేవుళ్ళ వెంబడి తగిలి దేవుళ్ళకి కోటాను కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెట్టి దేవాలయాలు కడుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు ప్రభుత్వాలే నెత్తిన పెట్టుకుని పోతూ ఉన్నాయి. అది పూర్తిగా తప్పు. ప్రజలారా, మీ కష్టాలు పోవాలంటే మీరు దేవుళ్ళకి మొక్కుకోండి అని చెప్తున్నారు. ఆ రకంగా ప్రోత్సహిస్తున్నారు ప్రజల్ని. మరి పరిష్కారం చేయవలసింది ఎవరు? ప్రభుత్వాలు దేనికి ఉన్నాయి? ఏది చేసి ప్రజలకు ఏమనిపించాలంటే, మా అరికాలకు ముళ్ళు గుచ్చుకున్న ప్రభుత్వానిదే బాధ్యత, అకాల మరణాలన్నీ కూడా ప్రభుత్వాలదే బాధ్యత, మా పేదరికానికి ప్రభుత్వాలదే బాధ్యత, మా గూడు కూడు గూడు గుడ్డ దొరక్కపోవడానికి ప్రభుత్వానిదే బాధ్యత. ప్రభుత్వాన్ని మేము నిర్మిస్తున్నాం కాబట్టి ప్రభుత్వం మాకు నిజంగానే సేవ చేయాలి. అస్సలు చేయట్లేదు.
ఇప్పుడు ఏకాదశి అనే పేరుతో తిరుపతిలో ఒక తొక్కిసలాట జరిగింది.
తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయినారని అంటున్నారు కదా.
ఆరు ఆరుగురు చనిపోయినారు. నాకు వేమన పద్యం ఒకటి గుర్తుకొచ్చింది, అది మీకు కూడా గుర్తుకుంటుంది. తిరుపతికి పోవ తురక దాసరి కాడు, కాసి కేగ పంది గజము కాదు, కుక్క సింగమగునే గోదారి నీదంగా అని వేమన చాలా స్పష్టం
అవును కదా, మూడు వందల సంవత్సరాలు పూర్వం చెప్పిన మనిషి ఇంతవరకు మేలుకోకపోతే మనము ఇప్పటికీ మేలుకో, ఇంకెప్పుడు మేలుకుంటాం?
మనిషి.
అంటే మేలుకునేదే లేదు. మేలు మే మనం మేలుకుంటే రాజ్యాలు ఉండవు, దోపిడి ఉండదు, కులాలు ఉండవు. కానీ కాబట్టి మేలుకోకుండా నిద్రపుచ్చటం, మేలుకునేటట్టు అయితే వెనకటికి కళ్ళల్లో అవి కూర్చున్నారనుక ఇప్పుడు కూడా కూర్చుతూనే ఉన్నారు వీళ్ళు, తెలియవద్దని.
ఇప్పుడు కాదు సార్, ఒక చిన్న మాట. నలుగురు ఆరుగురు చనిపోయారు. అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని దేవాలయాలలో కూడా ఇలాంటి తొక్కుల్లాస్లో తొక్కిసలాటలో చాలామంది చనిపోవడం మనం చూస్తున్నాం. అయ్యప్ప దగ్గరికి వెళ్ళిపోయేటప్పుడు ప్రమాదాల్లో చనిపోవడం చూస్తున్నాం. సేమ్ టైము ఈ ఒక three four years back Chittoor మదనపల్లిలో కూడా కన్న పిల్లలు ఇద్దరిని కూడా చంపేశారు, ఇద్దరు ప్రొఫెసర్స్.
అవును, క్షుద్రపూజ
క్షుద్ర పూజ అంటే సత్యలోకానికి వెళ్ళడానికి వీళ్ళని చంపే ఎస్ వీళ్ళని చంపేస్తే పోతుందని.
ఇద్దరు ప్రొఫెసర్లే.
నేను ఏమంటున్నానంటే సైన్సు శాస్త్రీయత ఇంత అభివృద్ధి చెందిన క్రమంలో మనిషి ప్రతి విషయాన్ని కూడా హేతుబద్ధంగానే ఆలోచిస్తాడు. తనకు జ్వరం రాని, తన అవసరాల రీత్యా కానీ, తను చేస్తున్న పనిలో కూడా హేతుబద్ధమైన ఆలోచన ఉంటుంది. కానీ దైవత్వంలో ఎందుకు ఉండటం లేదు చిన్న హేతుబద్ధత? ఇప్పుడు నువ్వు తిరుపతికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఏకాదశి రోజే కనుక నువ్వు వెళితే దేవుడు దర్శనం ఇస్తాడనే బ్రాహ్మణులు చెప్పిన మాటలు నమ్మి ఆరుగురి దారుణమైన ప్రాణాలు కోల్పోయారు. ఆరు కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళంతా కూడా ఆగమైపోయారు. ఈ భక్తులకు మీరేం చెప్తారో చెప్పండి.
ఈ భక్తులు కనీసం వాళ్ళు నిజంగా మీరు చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు హేతుబద్ధంగానే ఆలోచిస్తారు. ఆడ ముళ్ళున్నదంటే తొలగిపోతారు, ఆడ కుక్క కరిచేది ఉన్నదంటే తప్పించుకుంటారు, అదంతా హేతుబద్ధమే కదా.
Yes yes yes
Tirupati పోవడానికి ఈ ప్రమాదాలు జరుగుతాయి అనుకోవట్లే వాళ్ళు. ఆడికి పోవడం వల్ల నాకు మేలు జరుగుద్ది అనుకుంటా ఉన్నారు. తిరుపతి దగ్గరికి పోతే నాకు పేదరికం పోద్దు, నా బిడ్డగాడు పాస్ అవుతారు, నా కుటుంబం మంచిగా బతుకుద్దో, ఆడికి మొక్కులు చెల్లుకుంటూ వస్తే బాగుంటుంది అని భ్రమ. ఆ భ్రమ నిజాయితీని, హేతుబద్ధతని ఓవర్టేక్ చేసి ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. కానీ ఇప్పటికైనా వాళ్ళు ఏమనుకోవాలంటే, ఇటువంటి ఎన్నో చూస్తున్నారు కదా చచ్చిపోవటాలు, పుష్కర స్నానాలు అప్పుడు ఎంత ఎంతోమంది చచ్చిపోతున్నారు, ఇటువంటి తొక్కిసలాటలప్పుడు చచ్చిపోతున్నారు. మేము మాకు మేలు జరుగుద్ది అనుకుంటే చాలామంది చచ్చిపోతున్నారు. చచ్చిపోయిన వాళ్ళు పోయినరు, కానీ బతికిన వాళ్ళ కన్నా కనువిప్పగలగాలి కదా. ఇటువంటి ఎన్నో జరుగుతున్నాయి అని బతికినోడు ఆలోచించాలి. బతికినోడు ఆలోచిస్తే బయటపడతాడు. కానీ చచ్చినోళ్ళు చచ్చినట్టు వీడు రేపు ఇంకా చావటానికే ప్రయత్నం చేస్తుండ్రు. అంటే అట్ట మతం మత్తు అన్నాడు కదా, అందుకనే సోయి సొంపు లేకుండా అట్టనే నమ్మాలని, అట్ట చచ్చిపోయినా కూడా అక్కడ ఉంటుందని.
బతికినోడు దేవుని దయ వల్ల బతికినా అంటాడు. సచ్చినోడి పరిస్థితి ఏంది?
బతికినోడు ఆ దేవుని దయ వల్లనే బతికింది అంటాడు.
బతికి సచ్చినోడి పరిస్థితి
ఇదేంటండి, బతికినోడు నేను కూడా పోయినా కానీ నేను నన్ను దేవుడు రక్షించిండు, అమ్మో నన్ను దేవుడు రక్షించిండు, ఇంకెంత భక్తి పెరుగుతుంది దీనికి.
సచ్చింది ఆరు మంది, బతికింది వేల మంది.
వేల మంది ఈ ఈ వేల మంది దేవుడు మాకు ప్రమాదం రాకుండా చూసిండు, నా తోటోళ్ళు చచ్చిపోయినని వాళ్ళ చావు పట్ల వీళ్ళకి సంబరం, పైగా నేను బతికినందుకు అని.
కాపాడు.
మిత్రులారా, వాస్తవానికి బల్లెం శామ్యూల్ గారు కమ్యూనిస్టు వామపక్ష భావజాలం కలిగిన వాడు. కమ్యూనిస్టు యూనియన్లలో కూడా పనిచేశాడు. కొత్తగూడెము, ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో పనిచేశాడు.
ఎయిటీస్
అంతేకాకుండా భారత హేతువాద సంఘంలో కూడా ఆయన పనిచేశాడు. కవి, రచయిత కూడా.
తన ముగ్గురు పిల్లలకు కూడా తను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేశాడు. తను చెప్పిన ఆదర్శాలు మాటలే కాదు, ఆదర్శంలో ఆయన చాలామందికి ఆదర్శమైన. అంతేకాకుండా తన పిల్లల్ని విద్యావంతులుగా తీర్చిదిద్ది నాస్తికుల హేతువాదులుగా సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దారు ఆయన. అంతేకాదు ఆయన జీవితాంతం ఇప్పటికే ఆయన చాలా లాంగ్ జర్నీ చేశాడు లైఫ్లో. అక్కయ్య కూడా అతని సహాయ సహక అక్కయ్య సహస సహాయ సహకారాలు కూడా ఆయనకు
అక్క ఒక్కసారి
అందాయి. కాబట్టి అక్కయ్యను కూడా అక్కయ్యను కూడా మనం అభినందించాలి.
ఒక్కసారి ఒక్కసారి
వారిద్దరి జీవితం కూడా, వారిద్దరి సహజీవనము సహచరుగా సార్కి సహచరుడిగా హేతువాద ఉద్యమంలో ప్రజా పోరాటాలలో అండదండలుగా ఉండి ఆయన ఆలోచనలకి హేతువాద నాస్తిక భావజాల భావజాలానికి అండదండగా ఉండి అది నిజమని నమ్మి అండదండగా ఉండి తన పిల్లలిద్దరిని కూడా ముగ్గురిని కూడా గొప్పగా ఎదిగించారు.
మామూలు కాదు, మామూలు కాదు, ఆమె అంత నాకంటే.
ఇప్పుడు వాళ్ళు ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. కాబట్టి నేటి సమాజానికి
ఆరోగ్యం ఆరోగ్యం బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
ఆరోగ్యం చాలా బాగుంది సార్కి, మేము అందుకనే చూడడానికి వచ్చాము. చాలా గొప్పగా పెరియార్లాగా వంద సంవత్సరాలకు పైబడి మా సార్ బతుకుతాడు, ఉంటాడు కూడా. అంతకంటే ఎక్కువగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక నాస్తికుడు ఒక కమ్యూనిస్టు కొన్ని వేల మందితో సమానం. అలాంటి మానసిక శక్తి సారుకుంది, ప్రకృతి జ్ఞానం సారుకుంది, ప్రకృతి సూత్రాలు బాగా తెలిసినవాడు, మేధావి. కాబట్టి మిత్రులారా, సారు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఉన్నతంగా జీవించాలని చెప్పేసి నేటి సమాజానికి నేను కోరుతున్నాను. మనం మాటలు కాదు, ఆచరణ చాలా ముఖ్యం. వ్యక్తులు కాదు, వ్యవస్థలో మనం భాగస్వాములుగా ఉండి సమాజ మార్పులో భాగస్వాములుగా ఉండాలని చెప్పేసి ఆయన జీవితం మనకి ఒక గుణపాఠంగా మనం తీసుకోవాలి. బల్లెం సామ్యూల్ సార్కి ప్రత్యేక సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, సార్ని చూసినందుకు అక్కయ్యకు కూడా సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. వాళ్ళ సక్సెస్ఫుల్ లైఫ్, నాస్తికులు హేతువాదులుగా వాళ్ళ జీవితం పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
లాస్ట్కి ఒక చిన్న మాట చెప్తాను నేను.
சொல்லுங்க సార్.
అదేంటిదంటే, నాకు నిజంగా మరణం అంటే ఇప్పుడు భయం కావట్లే. నేను ఉన్నా లేకపోయినా ఏం కాదు. ఈ ఇప్పుడు నన్ను పిల్లలు, మమ్మల్ని ఇద్దరిని, ముగ్గురు పిల్లలు, మీకు ఎంత డబ్బులు వచ్చినాయి, మీ డబ్బులు ఏం చేశారు, ఇటువంటి అనుమానాలు కానీ సందేహాలు కానీ అడగటం కానీ వాళ్ళు ఇంతవరకు చేయలే. తర్వాత మమ్మల్ని దర్జాగా చూసుకుంటా ఉన్నారు. ఒకవేళ నేను చనిపోతే ఏమన్నా మంచిగా చూస్తారా చూడరా అన్న డౌట్ ఏమాత్రం లేదు. వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు అన్నది నాకు పూర్తి సంతృప్తి, అన్నిటికంటే సంతృప్తి అది.
నేత్రదానము ఐడొనేషన్ గురించి చెప్పండి, అది చెప్పండి.
అది అది కామన్ మా ఇంట్లో. ఈ శరీర దానం అన్నది సామాన్యం, కామన్. దానికి వీలునామాలు వగైరాలు ఏమి అక్కర కూడా లేదు.
ఓ
ఈజీగా వాళ్ళు తప్పకుండా ఏదైనా ఒక ఆసుపత్రి, వైద్య కళాశాలకు కానీ హాస్పిటల్కి కానీ అప్పటి పరిస్థితిని బట్టి మా దేహాలని తప్పకుండా దేహాలను ఉపయోగిస్తారు తప్ప అనవసరంగా మట్టి పాలు చేయడు, అడ్డగోలు పని చేయనే చేయరు.
అదో పని.
మా అల్లుళ్ళ మీద, మా బిడ్డల మీద, మా మనవళ్ళ మనవరాళ్ళ మీద మాకు ఆ పూర్తి విశ్వాసం ఉన్నది. వాళ్ళది కూడా అట్టనే జరుగుద్ది,
ఓకే సార్, మిత్రులారా ఇది గమనించాలి, ఇది ఒక కల్చర్.
కల్చరే అది.
మహా మహాకవి శ్రీశ్రీ చనిపోయేటప్పుడు ఆయన వీల్నామా రాసుకున్నాడు. ఆ వీల్నామాలో ఆయన ఏం చెప్తాడంటే, నేను ఫలాని తొంభై రెండులో ఏదో చనిపోవాలని అనుకుంటాడని తర్వాత ఆయన ఎప్పుడు చనిపోయిందో రాస్తుంటారు. రాసి, నేను చనిపోయాను, అందరు ఏడుస్తున్నారు, వాళ్ళు విందుకు ఏడుస్తున్నారు, పత్రికలు వచ్చి ఏమో రాస్తున్నాయి, రాసుకొనియండి, నాకు అభ్యంతరం లేదు. నా కొడుకే వచ్చి నాకు తలకొరువు పెడతానంటే అది వానికి పుట్టిన బుద్ధి కాదు, ఎవరో నేర్పించిన ట్యూషన్ అయి ఉంటుంది. నేను నా జీవితాంతం మతము మత విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాటం చేశాను, దయచేసి నాకు కర్మకాండలు చేయకండి. నా మరణ అనంతరం నా బాడీని కింగ్ జార్జి హాస్పిటల్కి ఇవ్వండి, దానిపైన నిరీశ్వరవాదులైనటువంటి డాక్టర్ల చేత శివ పరీక్షలు అవి చేయించండి అని చెప్పారు.
కానీ
విప్లవ విప్లవ రచయితల సంఘానికి ఆయన ఒక విన్నపం చేశాడు, దయచేసి నా మీద ఎర్ర జెండా కప్పడం మాత్రం మర్చిపోకండి అని ఆయన అన్నాడు. కానీ ఆయన అనుకున్నట్టు జరగలేదు. వాళ్ళ వైఫ్ ఆమె తెలిసి చేసిందా తెలియక చేసిందా, ఖచ్చితంగా ఆయనకి పిండా పిండాలు పెట్టింది, కర్మ ఆయన ఆలోచన ప్రకారం చేయలేదు. కానీ వాళ్ళ కుటుంబాన్ని ఎంతగా చైతన్యం, మాకు వీలునామాలు అక్కర్లేదు, ఎవరైతే ఎక్కడైతే ఎవరైతే చనిపోతారో కుండలు పెట్టి సాంప్రదాయంగా తీసుకుని పోయి నిప్పులలో బొందలు పెడుతుంటారో అదొక ట్రెడిషన్ అయితే మా కుటుంబాల్లో అది లేదు. మేము వీలునామా రాయాల్సిన అక్కర్లేదు, ఖచ్చితంగా మేము చనిపోతే మా ద మా శరీరాన్ని మేము మెడికల్ కాలేజీకే ఇస్తాం, అది మా కుటుంబంలో ఉన్నటువంటి ఒక కల్చర్. నేత్రదానం చేస్తాం, వృధాగానైతే మేము చేయమని చాలా స్పష్టమైన అవగాహనతో చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే, నేను చనిపోతాననే విషయాన్ని ముందుగానే నాస్తికుల హేతువాదులకు పరిణామ సిద్ధాంతం తెలుసు, ఇప్పటిదాకానే మీకు చెప్పాను, ప్రకృతి సూత్రాలు తెలుసు, మేము చనిపోతామని మాకు తెలుసు. అయితే ఆ చావుకు భయం లేదు కనుకనే, పరిణామక్రమం తెలుసు కనుకనే నేను చనిపోతానని చాలా స్పష్టంగా చెప్పారు. ఇవే మానవ సంబంధాలు, ఇవి ఉన్నతమైనటువంటి సంబంధాలు, మనిషిని మనిషిని ప్రేమించే గౌరవించేటువంటి సంబంధాలు. తన మరణానంతరం కూడా తన సహచరి జీవితాంతం నాతో కలిసి జీవించింది. చాలామంది తన భర్త పోయిన తర్వాత భార్యలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది, అలాంటిది నా కుటుంబంలో ఉండదు, అలాంటి కల్చర్ నాకు ఉండదు. నాకు నా అల్లుళ్ళు కానీ, లేదా నా కూతుర్లు కానీ, నా మనవలు మనమరాలు కానీ నా తర్వాత నా మమ్మల్ని ఎట్లయితే చూసుకున్నారో నా తర్వాత నా భార్యను కూడా అంత బాగా చూసుకుంటారు మా అని చెప్పేసి చాలా స్పష్టమైన అవగాహనతో చెప్పారు.
అంత విశ్వాసం ఉంది.
ఇది ఒక హ్యూమనిస్ట్గా, ఒక హ్యూమనిస్ట్గా, ఒక కమ్యూనిస్ట్గా, ఒక అత్యున్నత ఆదర్శ భావాలు ఉన్నటువంటి వాడిగా బల్లెల సామేల్ గారి జీవితం ఆదర్శం, గొప్ప జీవితం. అది నేటి సమాజానికి ఆదర్శంగా అని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you. Okay sir.
Okay, thank you sir.